మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి చేతుల మీదుగా వైకాపా బీఫామ్ తీసుకుని కార్పొరేటర్ అయిన అన్నా అనితా యాదవ్ వైసీపీ ద్వారా వచ్చిన పదవికి రాజీనామా చేసి తర్వాత తమ వైఎస్ఆర్సీపీని విమర్శించాలని వైసీపీ నేత Tirupati cooperative town bank vice chairman Vasu Yadav తెలియజేశారు. tirupati ప్రెస్ క్లబ్లో మీడియా ముందు బత్తల అరుణ్ యాదవ్, బ్రహ్మానందం, చింతా రమేష్, అశోక్ తదితరులతో కలిసి వాసు మాట్లాడుతూ టీడీపీలోకి చేరాక ఓ కార్పొరేటర్గా మాజీ ఉప మేయర్ అభినయ్ రెడ్డి జీవకోనకు వేసిన నూరు మీటర్ల రోడ్డును ఆనాడు ఎందుకు పెండింగ్లో పెట్టాల్సి వచ్చిందో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే ఫ్యాన్ గుర్తుతో వచ్చిన పదవితో ఇప్పుడు మీరు ఉన్న కూటమి ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న ఇదే జీవకోన రోడ్డును పూర్తి చేయాలన్నారు.
నిన్న జీవకోనకి సంబంధించిన కార్పొరేటర్ గారు అనిత గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ముందుగా ఆమె ప్రెస్ మీట్లోకి వెళ్ళడానికి ముందు అసలు మీరు కార్పొరేటర్ అనే పదవి ఎలా వచ్చింది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో నలభై ఎనిమిదో డివిజను మరియు నలభై తొమ్మిదో డివిజను, ఈ రెండు డివిజన్లకు సంబంధించి కార్పొరేటర్ టికెట్ కరుణాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా అభినయ్ గారి సూచనతో అన్న అనిత గారికి అలాగే వాళ్ళ సోదరి సంధ్యా గారికి ఇవ్వడం కూడా జరిగింది.